మీ అందరికీ మా కాకర చెట్టు కాయలు అయితే చూపిస్తున్నా చూడండి. చెట్టు అయితే చిన్నగా ఉంది, కాయలు చూడండి ఎలా కాసినాయో, కనపడుతున్నాయా? ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. ఎలాంటి మందులు వేయము, ఏం మందులు వేయకుండా కాస్తాయి. చెట్టు అయితే చిన్నదే, కాయలు అయితే చెట్టు నిండా వచ్చినాయి. చెట్టు అంతా పిందెలు వచ్చినాయి అన్నమాట చెట్టు నిండా. మొన్ననే కోసాము, మీకు కనపడుతున్నాయా? చెట్టు అయితే అదే చెట్టు, చెట్టు మొత్తం చూపిస్తున్నా చూడండి. మందులు ఏమి వేయం కానీ వేస్ట్ కూరగాయలు అవన్నీ స్టోర్ చేసి పెట్టి ఎరువు అయ్యాక ఈ మొక్కలకి ఇస్తా, అంతే నేను ఇచ్చేది. ఏమన్నా తెగులు వస్తే ఈ యాప మందు కొడతాను ఎప్పుడన్నా. చెట్టు అదే చిన్న చెట్టు, కాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. అన్నీ ఇప్పుడే పిందెలుగా ఉన్నాయి. ఇంకొక నాలుగు రోజులు ఆగితే పెద్ద పెద్దవి వస్తాయి. మా చెట్టు కాయలు ఎలా ఉన్నాయో చెప్పండి. మెంతుకూర అయితే ఇవాళ మెంతుకూర పప్పు వండుదామని సాయంత్రం మెంతుకూర అయితే ఇది ఇలా ఉంది. మెంతికూర అంతా కోసి పప్పులో పెట్టాలండి. ఇవాళ మెంతికూర అయితే కోయటానికి వచ్చాము. బాగుందా మా మెంతికూర? ఎంత ఇద్దో పీకాక మొత్తము అప్పుడు ఎంత కూర వచ్చిందో చూపిస్తాను, ఓకేనా? మా మెంతికూర అయితే ఇది ఎంత వచ్చింది, రెండు కట్టలు అయితే వచ్చింది. పెస్సుగా ఎలాంటి మందు ఏం వేయకుండా మెంతులు చల్లి నీళ్ళు పోసి పెంచామన్నమాట. ఇది ఎంత బాగుండిద్ది కదా. నచ్చితే అందరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ అండి అందరికీ.